తీసుకుంటున్నామంట, వివేచన లేకుండా తీసుకుంటున్నామంట. వివేచన లేకుండా తీసుకోవటం బట్టి ఇవన్నీ కూడా మనల్ని ఏం చేస్తూ ఉంటాయి అంటే వెంటాడుతూ ఉన్నాయంట. ఈ రోగాలు, తెగుళ్ళు, ఈ పరిస్థితులన్నీ కూడా మనం వివేచన లేకుండా ప్రభువులోకి వచ్చి కూడా వివేచన లేకుండా తీసుకోవడం వలన అవి మనల్ని వెంటాడుతూ ఉన్నాయంట. ఆ పరిస్థితి మనం కలిగించుకోకుండా ప్రభువును మనం ఎట్లా హత్తుకుని ఉన్నామో అట్లాగే అనేకులు మనం ప్రభు ప్రేమ చూపించినట్లయితే మనం నిజంగానే ఆ బల్లకు మనం యోగ్యులం, పాత్రలమే. చూడండి, అందుకోసమనే ద్వితీయోపదేశ కాండంలో ఒక మా చిన్న మాట అంటాడు. అక్కడ మోషే ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్న మాట, చిన్న సందర్భం చూడండి. ద్వితీయోపదేశ కాండము పదమూడు మూడవ వచనంలో మూడవ వచనంలో నాలుగు లైన్ కానీ చదువు, అదంతా చదవాలంటే టైం టైం పడుతుంది. నాలుగో లైన్, ఏలయనగా
ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు.
పూర్ణాత్మతో అది సంగతి. చూడు, మీ దేవుడైన యెహోవాను మీరు ప్రేమించున్నారో లేదో ఏం చేస్తున్నాడంట ఆయన మనల్ని పరీక్షిస్తున్నాడంట. ఇప్పుడు మనం ఈ కొరింథీయులు రాసిన పత్రికలో కొరింథీ సంఘాలని పరీక్షించుకోమని అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు. అక్కడ మోషే ఏం చెప్తున్నాడంట, మీ దేవుడైన యెహోవా మమ్మల్ని పరీక్షిస్తున్నాడని ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్నమాట జ్ఞాపకం చేయబడుతుంది కదా. అంటే మనం ఇప్పుడు మన పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రేమిస్తున్నామో లేదో అని పరీక్షిస్తూ ఉంటాడంట. అంటే మనల్ని ఏం చేస్తున్నాడు ఆయన? పరీక్షిస్తున్నాడు, గమనిస్తున్నాడు. ఏమా అంటే లోకంలో ఉన్నవారంటే మనం పట్టించుకోడేమో, కానీ ఇప్పుడు మనము ప్రభువుని ఎరిగిన వారం కాబట్టి మనల్ని మన ప్రతి మూమెంట్ మనల్ని ఏం చేస్తూ ఉంటాడు ఆయన? పరీక్షిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు. వీళ్ళు పోయిన ప్రభుది నుంచి ప్రభుదిన వరకు కూడా బలలోకి వచ్చారంటే వీళ్ళ దినచర్య ఎట్లా ఉంది, వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది అని ప్రభు మన ప్రతి ఒక్క మాట తీరు కానీ ప్రవర్తన కానీ కనిపెడుతూ ఉంటాడంట, పరీక్షిస్తూ ఉంటాడంట. అందుకోసం మనము మన మందిరానికి వస్తున్నాం పోతున్నామంటే కాదు, కానీ దేవుళ్ళు ఇలాంటి సహపరీక్ష చేసుకోవటము, ఆత్మ పరిశీలన చేసుకోవటము, ఆ బలలో చేయవేయటం ఎంతో మంచిది. అందుకోసం మనం మన మందిరానికి వస్తున్నాము పోతున్నామంటే అనేకులు మనం చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. అరే పలానా మందిరానికి పోతుంది, పలానా వ్యక్తి మందిరానికి పోతున్నాడు, ఆమె మాట తీరు ప్రవర్తన ఎట్లా ఉండదు అనేది అన్యులు మనల్ని ఏం చేస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. అర్థమైందా? బైబిల్ పెట్టుకుని వస్తామంటే సరిపోలా, మనం వస్తున్నాం పోతున్నామంటే మన మన ప్రతి మూమెంట్ కూడా వాళ్ళు కనిపెడుతూ ఉంటారు. అందును బట్టి మనము మందిరానికి వెళ్తున్నామంటే ఒక మాదిరికరమైన చూపించాలి. ఒక మాదిరిగా మనం జీవించకపోతే ప్రభువులో మనము ఆ బలలో ఎట్లా యోగ్యులు మనం? అందుకోసమనే దేవుడు వాక్యంలో చెప్తుంది, నేను చెప్పేది కాదు. కొరింథీయులు రాసిన పత్రిక, కొలసీలు రాసిన పత్రికలో ఒక మాటను చూడండి, చాలా మంచి మాట. కొలసీలు రాసిన పత్రిక దేవుడి వాక్యంలో నుంచి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి కొలొస్సయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుదాం. కొలొస్సయులు రాసిన పత్రిక ఐదు ఆరు వచనాలు చదువుదాం.
సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు
సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు
సంఘమునకు వెలుపటి వారి యెడల
ఆ సంఘము ఎలుపటి వారి ఎడల
జ్ఞానము కలిగి నడుచుకొనుడి.
అది సంగతి. చూడండి, ఇప్పుడు సమయాన్ని మనం విలువైన సమయాన్ని పోగొట్టుకోకూడదు. అరే ఇప్పుడు మనం సమయము దేవుడికి కేటాయించినాము, వింటున్నాము, అన్నీ కూడా విని గ్రహించకపోతే, అట్లా నడుచుకోకపోతే మన దేవుడు ఆ సమయం మనం ఎట్లాగా సద్వినియోగం చేసుకుంటున్నాం ఏమ్మా? అందుకోసమని విలువైన సమయం ఇప్పుడు బ్రతుకున్నాం, తర్వాత మన సాయంకాలం వరకు మన పరిస్థితి ఎట్లా తెలియదు. ఆ సమయాన్ని మనం ఏం చేయకూడదు, పోగొట్టుకోకూడదు. అందుకోసమనే ఎఫెసీ ఐదు పదిహేనులో కూడా అదే తెలియజేస్తుంది కదా, సమయాన్ని పోగొట్టుకోకుండా సద్వినియోగం చేసుకునొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోమంటున్నాడు. ఇక్కడ కూడా అదే చెప్తూ వస్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే కొంచెం డిఫరెంట్ చెప్తున్నాడు. సమయాన్ని పోగొట్టుకోకుండా సంఘం వెలుపట వారి ఎడల జ్ఞానం. అంటే సంఘం వెలుపట ఎవరు ఉంటారు? అజ్ఞానులు ఉంటారు. అంటే ప్రభు సంగతి తెలియదు, ప్రభు కార్యాలు తెలియదు వాళ్ళకి. వాళ్ళు ఎలా ఎట్లా మనం ఎట్లా నడుచుకోవాలా? జ్ఞానం నడుచుకోవాలి. వెళ్తున్నామంటే బైబిల్ పట్టుకుని వస్తున్నామంటే మన సాక్ష్యాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. నువ్వు సాక్ష్యం కాపాడకపోతే చూడు, బైబిల్ పెట్టుకుని పోతుంది వస్తుంది, ఆ మాట తీరు బాగలేదు, ఆ ప్రవర్తన బాగలేదంటే నిన్ను బట్టి నన్ను బట్టి మనల్ని బట్టి దేవునికి ఎంత అవమానం ఏమ్మా? ఒకసారి ఆలోచించే. వస్తున్నామంటే మనల్ని చాలా గమనించే వాళ్ళు ఉంటారు మన వెనకమాల చుట్టుపక్కల సమాజం కదా. వాళ్ళ ఇళ్ళలో మనము జ్ఞానంగా నడుచుకోవాలి. మన మాట తీరు ఎట్లా ఉండాలంటే కింద మాట అందుకే చెప్తున్నాడు, మీ మాట తీరు ఉప్పు వేసినట్లుగా సారవంతంగా ఉండాలి కదా. ఆ సారవంతం లేకపోతే ఒక నిన్ను బట్టి నన్ను బట్టి దూషిస్తారేమో, వెళ్తున్నా కానీ ప్రవర్తన బాగోట్లేదు, ఆ మాట తీరు బాగోట్లేదు అంటే దేవుని నామానికి ఎంత అవమానం. అందుకని ప్రభు ఇది గమనించి ముందే చెప్తూ ఉంటాడు, మిమ్మల్ని బట్టే కదా అన్యజనుల ముందు నా నామము దూషించు. అట్లాగే దూషణకరంగా ఉంటే మన సాక్ష్యం ఏమవ్వాలా? మన బలలో పాలు పొందితే మన సాక్ష్యం ఏంటి? దేవుని ఎదుట మన ఎదుట ఒకప్పుడు మనం వెళ్ళాలి కదా, ప్రభు దగ్గరికి వెళ్తాం కాబట్టి మన సాక్ష్యం ఏంటి? బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసుని ఎప్పుడూ మెచ్చుకోవాలి ప్రభు మనం ఏమ్మా? అందుకోసమనే ఎలుపటి వారు మనల్ని గమనిస్తారనే సత్యాన్ని మనము పరిశీలన చేసుకొని మన మాట మన ప్రవర్తన జాగ్రత్త చూసుకో. జాగ్రత్త చూసుకోకపోతే నువ్వు పొందే బలలో ఉపయోగం ఏం లేదు. తీసుకుంటున్నామంటే తీసుకుంటున్నాము కానీ దానికి శిక్షా విధి కలగటం కోసమే, అనారోగ్యాలు కలగటం కోసమే తీసుకుంటున్నాం. యథార్థత లేదు మనలో.
లేకపోబట్టే ఇవన్నీ కూడా మనల్ని వెంటాడుతున్నాయని సత్యాన్ని మనం ఎరిగి నడుచుకోవాలి. ప్రభు కూడా దాన్ని మనల్ని మా ప్రతి మాట కూడా చూస్తున్నాడు, గమనిస్తున్నాడు అనేది మనము భయం కలిగి నడుచుకోవాలి. భయం కలిగి నడుచుకున్నప్పుడు నిజంగానే మనం అప్పుడు ఆ బలలో మన యోగ్యులమే, అర్హులమే కదా. అందుకోసమని అనులు అంటూ ఉంటారు, ఏమంటారు ఏమంటారమ్మా, బైబిల్ పట్టుకుని పోతుంది ఆ పద్ధతి బాగోదు అంటే ఎంత అవమానం ఏమ్మా. అందుకోసమని మనము నన్ను చూస్తున్నారు, గమనిస్తున్నారు, దానికంటే ముఖ్యంగా నా ప్రభు చూస్తున్నాడు నన్ను, నా అంతరంగాలు పరిశోధిస్తున్నాడు ఆయన, నా ఉద్దేశాలు ఎరుగుతున్నాడు ఆయన. నేను ఆయన సాక్షిగానే ఉండాలంటే, బల నమ్మకమైన మంచి దాసుడిగా, మంచి దాసురాలుగా ఉండాలంటే నా ప్రవర్తన, నా మాట తీరు అట్లా ఉండాలా అని మనము ప్రతి నిమిషం కూడా మనము అట్లా నెమరు వేసుకుంటూ ఉండాలి కదా. అంతకుముందు మనం చూసుకున్నాం ద్వితీయోపదేశకాండం పదకొండు పంతొమ్మిదో వచనంలో ఏం చేసాం? నువ్వు పనుకున్నా, లేచినా, కూర్చున్నా, లేచిన, త్రోవపోతున్నా దేవుడి వాక్యాన్ని ఏం చేయాలా? ఏం చేయాలా? నీ పిల్లలకు నేర్పి అని ఉంది అక్కడ చివరిలో. నువ్వు అట్లా అభ్యాసం చేయాలా, నీ పిల్లలకు కూడా అట్లాగా నేర్పి అని ఉంది అక్కడ. మనమే నేర్చుకోకపోతే అన్యజనుల ముందు ఎగతాళిగా, హేళనగా, చిన్నతనంగా ఉంటుంటే మన బిడ్డలకు ఎప్పుడు నేర్పించాలా ఏమ్మా? ఒకసారి మనము అభ్యాసం అభ్యాసం చేసుకుందాం. అరే మనం పిల్లలకు కూడా నేర్పించకపోతే రానున్న భవిష్యత్ దినాల్లో వాళ్ళకు కూడా మనం నేర్పించకపోతే అసలు నిజంగా నేను యోగ్యునా యోగ్యుని కాదా ఆ బలలోను అని మనం పరిశీలన చేసుకోవాలి కదా. అందుకోసమనే కింద మాట అంటాడు కదా ఆరో వచనంలో పౌలు గారు ఇక్కడ చెప్తున్న మాట,
ప్రతి మనుషునికి ఎలాగు ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
ప్రతి మనుషునికి ఎలాగ ప్రత్యుక్షరం ఇవ్వలనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ అంట, ఒకప్పుడు కాదు, ఏదో మందిరానికి వచ్చినప్పుడు కూడా కాదు, ఎల్లప్పుడూ మన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఏమా మన మాటలు ఎట్లా ఉండాలా? ఉప్పు వేసినట్లుగా సారవంతంగా ఉండాలి, కృపాసహితంగా ఉండాలి. కృపాసహితం అంటే దేవుని నామానికి మహిమ తెచ్చేదిగా ఉండాలి కదా. అట్లాగే మన సంభాషణ ఎట్లా ఉంటుందా లేదా అనేది మనము పరిశీలన చేసుకోవాలి. అందుకోసమనే ఉప్పు మూడు రకాలుగా ఉపయోగాలు ఉంటాయి. మూడు రకాలైన ఉపయోగాలు. దేనికి దేనికి ఉపయోగం చెప్పండి? తర్వాత
ఆరోగ్యం,
ఫస్ట్ ఉపయోగం ఏంటంటే ఉప్పు అనేది శుద్ధి చేస్తానికి ఉపయోగపడుద్ది. ఉదాహరణకి బెస్ట్ ఎగ్జాంపుల్, మాంసం కూర ఏదో చేపలు వండుతాం అనుకో, ఏం చేస్తాం? ఉప్పేసి కడుగుతాం కదా, అదేం చేయబడుతుంది? శుద్ధి చేయబడుతూ వస్తుంది. ఫస్ట్ ఉపయోగము శుద్ధి చేయటానికి ప్రయోజనము. రెండో ఉపయోగం ఏంటి అంటే ఆ ఉప్పు సారం అనేది ఆ ముక్కలకి వెళ్ళి పట్టుకుంటుంది. అంటే సొచ్చుకుపోయి ఆ ముక్కల్ని ఏం చేస్తుంది? సారము పట్టుకుంటుంది కదా, తద్వారా దానికి రుచి వస్తుంది. రెండో ఉపయోగం. మూడోది ఏం చేస్తుంది? రుచి వస్తుంది కదా. మూడోది రుచి. అందుకని పెద్దలు అంటారు కదా, అన్నేసి చూడు నన్నేసి చూడు, ఉప్పు అంటదంట కదా. అట్లనే ఉప్పుకున్న సారాంశం కూడా మనకు లేకపోతే, ప్రభు అంటాడు సందర్భం మత్తయి సువార్తలో, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు కదా. ఉప్పు సారవంతమైతే దానికి ఉపయోగం, కానీ సారం లేకపోతే దాన్ని ఏమంటున్నాడు? కాళ్ళకి నేసి తొక్కే పరిస్థితి అంట కదా. అటు ఇప్పుడు మన సంభాషణ అంతా కూడా కనీసం ఈ మూడు రకాలైన ఉపయోగాలు కూడా లేకపోతే, ఈ ఉప్పు చేసే సారవంతమైన పనులు కూడా మనం చేయకపోతే, మనం దానికంటే శ్రేష్ఠులుగా చేసిన ప్రభువుకు మనం ఎట్లా అయోగ్యులం? ఏమో ఒకసారి ఆలోచించి. అందుకోసమనే మొట్టమొదటి మేలు ఉపయోగము ఉప్పు మనం ఫస్ట్ మాట ఏం చెప్పుకున్నాం? శుద్ధి చేస్తుంది అని చెప్తున్నాం. చూడండి, అందుకని యెహెజ్కేలు గ్రంథంలో చూడండి ఆ మాట ఉందో లేదో. యెహెజ్కేలు గ్రంథము పూర్వం ఏం చేసేవాళ్ళంటే, పిల్లలు పుట్టినప్పుడు మంత్రసానులు కానీ పెద్దవాళ్ళు కానీ ఏం చేసేవాళ్ళంటే, ఆ పిల్లోడు పుట్టినప్పుడు ప్రెగ్నెన్సీ అయినప్పుడు ఏం చేశారంటే ఉప్పు ఆ బొడ్డు ఉండేది చేత ఆ బొడ్డు చుట్టూ రాసేవాళ్ళంట. చూడండి, తద్వారాగా ఆ ఇన్స్పెక్షన్ అనేది ఆ బిడ్డకు దరికి చేరకుండా ఉండేదంట. చూడండి ఎక్కడుంది? యెహెజ్కేలు గ్రంథం పదహారు నాలుగు వచనం, పదహారు నాలుగు.
నీ జనన విధము చూడగా నీ పుట్టిన నాడు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కోయబడలేదు, శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడగబడను లేదు, వారు నీకు ఉప్పు రాయకపోయిరి
కోయబడలేదు, శుభ్రమవట, వారు నీకు ఉప్పు రాయక పోయిరి, బట్ట చుట్టకపోయిరి.
పోయిరి బట్ట చుట్టకపోయిరి.
చూడండి, ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఇది. చూడండి, పూర్వం ఏం చేసేవాళ్ళంట పెద్దవాళ్ళు, మంత్రసానులు కానీ వీళ్ళు కానీ ఏం చేసేవాళ్ళు, బిడ్డ పుట్టంగానే ఏం చేసేవాళ్ళు, ఉప్పు రాసేవాళ్ళంట. అంటే ఏం చెబుతుంది? ఆ బ్యాక్టీరియాల నుంచి, ఇన్ఫెక్షన్ నుంచి ఆ బిడ్డను ఏం చేస్తుంది? ఆ ఉప్పు రాయటం వలన శుద్ధి చేస్తూ వస్తుంది, ఒక భద్రత. ఏమండి, ఇప్పుడు అట్లా ఎవరు చేయట్లేదులే, పూర్వం అట్లా చేసేవాళ్ళు. పూర్వం అంటే ఊరకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఐగుప్తు దేశంలో మంత్రసానులు అట్లా చేసేవాళ్ళంట కదా. అందుకోసమనే ఫస్ట్ ఉపయోగం ఏంటంటే శుద్ధి చేసే గుణము. ఉప్పుకుండే గుణం ఏంటి? శుద్ధి చేసే గుణం. రెండోది రెండోది చొచ్చుకుపోయే సారవంతమైన స్థితి. చూడండి, మార్కు సువార్త దేవుని వాక్యంలో నుంచి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై వచనం.
ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైన యెడల దేని వలన మీరు దానికి సారము కలుగజేతురు?
నిస్సారమైన ఎడల దేని వలన మీకు దానికి సారం కలగజేస్తారు?
మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పెను.
చెప్పారు. చూడండి, ఎవరు చెబుతున్నారు ఈ మాట? ప్రభు చెబుతున్న మాట. ఏమ్మా, నిస్వార్థంగా నిస్సారంగా ఉండకుండా సారవంతం కలిగి ఉంటే ఏమవుతుందంట? సమాధానం వస్తుంది. ఒకళ్ళొకరికి తగ్గించుకొని నాకంటే నా సహోదరుడు గొప్పవాడు, నాకంటే నా సహోదరుడు సహోదరి గొప్పది అంటే తగ్గించుకునే స్వభావం వస్తుంది కదా. ఆ సారం లేకపోతే ఏమవుతుందంట? నిస్సారం అయితే ఏమవుతుంది? వివాదాలే, గొడవలే వస్తాయి. సాతానుడు అక్కడ ప్రేరేపిస్తూ ఉంటాడంట, అలా కలవరం లేపుతూ ఉంటాడంట. అట్లాంటి పరిస్థితికి మనమే వాడికి అవకాశం ఇచ్చినట్లుగా ఉంటాం. అర్థమైందా? అందుకోసమని రెండోది, సారం ఇచ్చేవారుగా గుణము ఎట్లా ఉంటుందంట? ఒకళ్ళొకరు ప్రేమించుకుంటూ సమాధానపరుచుకుంటూ ఒకరొకరు తగ్గించుకునే స్వభావం కదా. అందుకని మనం కూడా అలాంటి సారం లేకపోతే, ఈ ఉప్పు ఉన్న మేలులు కూడా మనం చేయలేకపోతే ప్రభుకి మనం ఎట్లా బలలో యోగ్యులు ఏమ్మా? అందుకనే ఉదాహరణకి నేను ఒకసారి ఇటు రేపల్లి మినిస్ట్రీకి వెళ్ళా. ఒక సందర్భంలో మినిస్ట్రీకి వెళ్తే అక్కడ ఒక టీచర్ గారు ప్రభు నమ్మినామా, కొత్తగా అటు ట్రాన్స్ఫర్ అయిందంట టీచర్ స్కూల్లో ట్రాన్స్ఫర్ అయ్యి అటు ఇల్లు చూసుకుంది, అంత బాగానే ఉంది. కొత్తగా వెళ్ళింది కదా, కొద్దిగా వాటర్ ప్రాబ్లం అయిందో ఏమో వీధి పంపుల్లోకి పోయిందంట. వాటర్ ఏదైనా పట్టుకుందామని వీధి పంపుల కాడికి పోయిందంట. అక్కడికి పోయినప్పుడు వాటర్ పట్టుకుందామని పోయింది. అక్కడ ఒక ఇంకో ఆమె ఉంది, అన్నిరాలు, లోకంలో ఉన్నవామె. ఆమెకు ప్రభు గురించి తెలియదు, అసలు అక్షరజ్ఞానమే లేదు ఆమెకి. పోయిందంట. ఏం ఫస్ట్ టైం కదా, వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల కూడా పట్టుకో మాకు బిందేగా, కొత్తగా వచ్చావు నువ్వు అని చెప్పినారంట. సర్లే నేను పట్టుకున్నంటే ఆమె లోకంలో ఉన్న ఆమె వచ్చి ఏం చేస్తుందంటే ఆ బిందె నెత్తేసి ఈ బిందె వేసుకుంది. ఆ ఎవతో నువ్వు ఎక్కడికి వచ్చినావు, మా మా పంపుక నువ్వు పడుతున్నావు ఏంటి అది అని చెప్పేసి వాళ్ళిద్దరికీ కొంచెం వివాదమైందంట. ఈ టీచర్ గారు ప్రభుని ఎరిగినాము కదా, మరి ఆమెతో కూడా వివాదం చేయలేదు, గొడవ పెట్టుకోలేదు, ఆమెతో కలిసి పోట్లాడలేదు. ఏం చేయాలి ఏమే, ఏం చేయాలా? తను తాను తగ్గించుకుందంట. ఏముందంటే మన ఫెలోషిప్ ఆమె ఆమె చెప్పిన ఒకలా చెప్పిన సాక్ష్యం ఇది. ఆమె ఏమైందంటే కంట్రోల్ చేసుకోవటం కోసమే ప్రైజ్లాడ్ అందంట. ఆమె అంటున్న మాటల్ని కంట్రోల్ చేసుకోవటం కోసమే ప్రైజ్లాడ్ అందంట. ఏమేమనుకుంది? అదే తిట్టు అనుకుంది ఆమె, అదేదో బూత్ అనుకుంది. ఏమనుకున్నది? ఏమందంట, నువ్వు బోడి మొహం దానా, నన్ను పట్టుకొని ప్రైజ్లాడు అంటావా నువ్వు? అసలు నువ్వెంత, నీ బిసాదెంత, నువ్వు ప్రైజ్లాడు, మీ ఆయన ప్రైజ్లాడు, మీ పిల్లల ప్రైజ్లాడు, మీ కుటుంబం అంతా కూడా పెద్ద ప్రైజ్లాడు అందంట. చూడండి, తెలియకుండానే చూడామె అదే తిట్టు అనుకొని వరుసనే పెట్టి వాళ్ళ ఇంటి మొత్తాలను తిట్టింది అంట. ఏమని తిట్టింది? అది కూడా తిట్టుకోడు కాదు, మీ ఇల్లు మొత్తం కూడా పెద్ద ప్రైజ్లాడు అందంట. చూడండి, తద్వారాగా ఆమె తగ్గించుకోవడం ద్వారాగా అక్కడ దేవుని నామానికి ఎంత మహిమ వచ్చింది. ఏమ్మా, అట్లాగే మన అన్యజనులను మనం గమనిస్తున్నారని సత్యాన్ని మనం ఎరిగి ఇట్లా జ్ఞానంగా నడుచుకోవాలి. మరి ఆమెతో కలిసి ఏమో కూడా పోట్లాడవచ్చు కదా. ఎందుకు ఓర్చుకుంది? ఎందుకు సహించుకుంది? ప్రభుని బట్టి సహించుకుంది, ప్రభుని బట్టి ఓర్చుకుంది కదా. తాము తెలియకుండా నన్ను తిట్టింది, అది అక్కడ ఆమె సాక్ష్యం కాపాడబడుతూ వచ్చింది. తద్వారాగా దేవుని నామానికి మహిమ వచ్చింది. అర్థమైందా? అట్లాగే మనం కొన్ని పరిస్థితుల వలన సిచ్యువేషన్స్ అట్లా వచ్చినప్పుడు మనము మనల్ని గమనిస్తున్నారు, మనల్ని వాళ్ళ ఒక కంట కనిపెడుతున్నారు అనే సత్యాన్ని మనం ఎరిగి జ్ఞానంగా నడుచుకోవాలి. ఈ రెండో రకమైన మేలు, ఉప్పు చేసేది మేలైంది సారం. ఆ ముక్కలకి ఏం చేస్తుంది? అది చొచ్చుకొని పోయి పట్టుకుంటుంది అనమాట సారం కదా. మూడో ఉపయోగం ఏంటి? మూడోది రుచి. ఎక్కడుంది ఈ మాట? దేవుడి వాక్యంలో నుంచి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి. యోబు గ్రంథము ఆరో అధ్యాయం ఆరో వచనం. యోబు గ్రంథము ఆరో అధ్యాయము ఆరో వచనం.
ఉప్పు లేక ఎవరైనా రుచి లేని దాన్ని తిందురా?
ఎవరైనా తిందురా?
గుడ్డులోనే తెలుపులో రుచి కలదా?
చదువు.
నేను ముట్టనొల్లని వస్తువులు నాకు హేయములైనను అవియే నాకు భోజన పదార్థములాయెను.
నాకు హేయములైనను నాకు అదే భోజన పదార్థములైనను. చూడండి, ఇక్కడ యోబు గారు చెప్తున్నాడు కదా, రుచి లేకుండా ఎవరైనా భోజన పదార్థం.